హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వాక్కాయ పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. వాక్కాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత వాక్కాయలను నిలువుగా కట్ చేసుకొని మధ్యలో ఉండే గింజలు తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకొని కుక్కర్ తీసుకొని కందిపప్పు, వాక్కాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, పసుపు కొంచెం, కారం కొంచెం, 1 teaspoon of oil and water పోసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి 3 are 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్, పోపు గింజలు వేసి ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఈ తాలింపుని మనం పక్కన పెట్టుకున్న పప్పులో వేసి 2 మినిట్స్ కుక్కర్ మూత పెట్టుకోవాలండి. అలా చేసే తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పడుతుంది. పప్పు ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.